ఓం శ్రీ శ్రీమాతేణమహ ఇప్పుడు తెలియజేసే అంశము కళలో నిమ్మ పళ్ళు కనబడితే ఏం జరుగుతుంది సాధారణంగా మనకి పడుకున్న తర్వాత సంబంధం లేకుండా కూడా కళలు వస్తాయి వాస్తవంగా అసలు ఊహ కందవు కొన్ని కళలు అలా సరే కొంతమందికి నిమ్మ పళ్ళు చెట్టు నిండా ఉన్నట్టు కూడా కలొస్తుంది అలా కళ వచ్చింది అని అంటే చెట్టు నిండుగా నిమ్మపళ్ళు అంటే పసు పండ్లు గనక చెట్టు నిండా కనబడ్డాయి అని అంటే ఏదో అదృష్టం కలిసి వస్తుంది శుభవార్త ఏదో వినబోతారు మీరు అని చెప్పేసి అర్థం అలాగే పసి పిందెలు కళ్ళలో కనిపిస్తే ఇప్పుడు అంటే నిమ్మ పళ్ళు ఇంకా పండగ మునుపు చిన్న చిన్న పిందెలుగా కనుక ఉంటే అది అంత శుభ కాదు వాస్తవంగా అంత శుభ అయితే కాదు అలాగే పళ్ళు కొన్ని ఏమైతేనంటే మామూలుగా ఒక ఎందులో మనం పెట్టి ఉంచినప్పుడు అది ఎండిపోయినట్టు పండిపోయి బాగా ఎండిపోయినట్టుగా కలొస్తుంటాయి ఎండిపోయిన పళ్ళు ఆ ఎండిపోయిన పళ్ళు అనేటువంటివి కూడా కలలోకి వచ్చింది అని అంటే కొంచెం జాగ్రత్త వహించడం అవసరము అది అంతా శుభప్రదమైతే కాదు వాస్తవంగా కొంచెం జాగ్రత్త వహించటము అన్ని విధాలుగా కూడా డబ్బు ఒక్కటనే కాదు అన్ని విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్త వహించటం హెచ్చరిక వాస్తవంగా అది ఒక హెచ్చరిక జాగ్రత్త అని చెప్పేసి అలాగే డబ్బులు ఇచ్చి నిమ్మ పళ్ళు కొంటూ ఉంటాం మనం అది కూడా అంత మంచి కళ అయితే కాదు చెట్టు నిండా మన పళ్ళు నిమ్మ పళ్ళు చెట్టు నిండాగా ఉన్నట్టుగా గనక కల వస్తే మాత్రం ఏదో ఒక శుభవార్త వింటారు అతి త్వరగా శుభవార్త వింటారు అని చెప్పేసే అర్థం ఇలా ఏంటంటే యథార్థంగా కలలు అనేటువంటివి మనకు వస్తూ ఉంటాయి మనము అది ఊహించుకొని కూడా అంటే దాని తలచుని కూడా తలుచుకోకుండా పడుకున్నా సమ్ టైమ్స్ కళలోకి వస్తుంటాయి అందుకని నిమ్మ పళ్ళు కళలోకి వస్తే ఏంటి అంటే చెట్టు నిండుగా నిమ్మ పండ్లు ఉంటే అలాగే నిమ్మ పండులు అనేటువంటివి కోసినవి కూడా బుట్టల నిండా కోసి పండు పండుగా ఉన్నవి నిమ్మ పండు అలా కలలోకి వస్తే కూడా శుభమే అది శుభవార్త వింటారు ఏదో అదృష్టము కలుగబోతోంది అని చెప్పేసి సంకేతం యదార్థంగా